రేపు కళ్యాణదుర్గంలో మార్కెట్ యార్డ్లో అంటే 9వ తేదీన 12 గంటలు దాదాపు ఆ సమయంలో మనకి పార్టీ యొక్క YSRCP party యొక్క విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి వేలాదిగా కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం మీ ద్వారా. అంతేకాకుండా నన్ను సమన్వయకర్తగా నియమించిన తర్వాత నేను విస్తృతంగా ఈ నియోజకవర్గంలో తిరగడం కూడా జరిగింది. ఇంతకుముందే ఇప్పటికే నేను ఎంపీగా కూడా ఉన్నాను కాబట్టి నాకైతే చాలా కంఫర్ట్గా ఉంది. నేను జనాన్ని అలాగే జగన్ని నమ్మి ఈ రాజకీయాలు చేస్తూ ఉన్నాను. తర్వాత నాకు వీలైనంత ఎలక్షన్ల ముందుగానే త్రాగునీటికి ఎక్కడెక్కడ అవకాశాలు ఉందో వాటిని అన్నిటి కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏదైతే మనకి ఈ కళ్యాణదుర్గంలో ఎవరు అడిగినా కూడా రైతులు కానీ ప్రజలను ఎవరిని అడిగినా 114 చెరువుల గురించి ఏదైతే చెప్తున్నారో, జగనన్న హామీ ఏదైతే ఇచ్చి ఉన్నాడో దాని మీద ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే ప్రభుత్వం నుంచి కూడా ఆ రైతులకు సంబంధించి డబ్బులు కూడా రావడం జరిగింది, వాళ్ళ పొలాలకు సంబంధించి నష్టపరిహారం. ఖచ్చితంగా దాని మీద ప్రయత్నం చేస్తాం. అలాగే రోడ్లకు సంబంధించి, అలాగే ఉపాధి అవకాశాల గురించి వీటి గురించి కూడా పనిచేయడానికి ప్రయత్నం చేస్తాను. రేపు పెద్ద ఎత్తున ప్రజలందరూ, ముఖ్యంగా పార్టీ శ్రేణులందరూ కదిలి రావాలని కోరుతున్నాను. మీ ద్వారా వాళ్ళకందరికీ కూడా విన్నపం చేస్తున్నాను.
సిద్ధం సభ రాప్తాడు విజయవంతం కావటానికి మన కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి కూడా వేలాది మంది ఆ రోజు మీటింగ్కి అటెండ్ కావటం, ఆ యొక్క మీటింగ్కి ఎవరైతే ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, వివిధ హోదాల్లో ఉండేవాళ్ళు, పార్టీలు వివిధ హోదాల్లో ఉండేవాళ్ళు అందరూ మమేకమై మన పెద్దలు తలారి రంగయ్య గారి నాయకత్వంలో వేలాది మంది రావటం, అదే కాకుండా తలారి రంగయ్య గారు పార్లమెంటు మెంబర్గా ఈ యొక్క అనంతపురం కాన్స్టిట్యున్సీలో అందరికీ సుపరిచితులు. దానికి మించి గత 30 సంవత్సరాలుగా అతను బడుగు బలహీన వర్గాలకి హితోధిక సేవ చేసిన మంచి అధికారి. ఆ విధంగా కూడా ఈ జిల్లా వాసులకు అందరికీ సుపరిచితులు, పార్టీలతో సంబంధం లేకుండా. కానీ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కళ్యాణదుర్గం నుంచి మా పార్టీ అభ్యర్థిగా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు తలారి రంగయ్య గారిని నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయించిన తర్వాత ఇప్పటి వరకు అధికారపు మీటింగ్ ఎక్కడా జరగలేదు కాబట్టి రేపు ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి అధికారికంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి జడ్పీటీసీలు, ఎంపీపీలు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు, ఈ యొక్క టౌన్ కౌన్సిలర్లు, చైర్మన్లు, ఈ జేసీఎస్లు, మన గృహ సారథులు ఎవరైతే పార్టీ సంబంధించి నాయకులుగా ఉండారో, కార్యకర్తలుగా కష్టపడుతున్నారో వాళ్ళకందరికీ కూడా ఒక్కసారి అందరికీ మన తలారి రంగయ్య గారిని ఇతోధికంగా అందరూ కష్టపడి వచ్చే నెల జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తలారి రంగయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే సంకల్పంతో రేపు మన పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా పార్లమెంటు మెంబర్ని కూడా శంకర్ నారాయణ గెలిపించాలనే సంకల్పంతో రేపు వస్తున్నారు. కాబట్టి రేపు ఇక్కడ 12:30కు జరగబోయే కార్యకర్తల నాయకుల యొక్క సమావేశానికి అందరూ రావాల్సిందిగా, ఈ సమావేశాన్ని దిగ్విజయంగా సాగించవలసిందిగా మీ ద్వారా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీ శ్రేణుల కార్యకర్తల సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విచ్చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించి పార్టీకి సంబంధించి పరిశీలకులుగా కూడా మన ఎంఆర్సి రెడ్డి అన్న గారు చూస్తూ ఉన్నారు. అన్నగారు కూడా ఈ సమావేశానికి వచ్చేస్తారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు ఒక దశ దిశ నిర్దేశాన్ని చేస్తారు. ఎన్నికల సందర్భంగా ఏ విధంగా పార్టీ శ్రేణులు విజయ పరంపర పైకి దూసుకెళ్లాలని చెప్పేసి ఒక దశ దిశను నిర్దేశిస్తారు గౌరవ మంత్రివర్యులు. మరి ముఖ్యంగా మీరు చూస్తే ఈ రాష్ట్రంలో దెందులూరు, భీమిలి, రాప్తాడు నియోజకవర్గాల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సిద్ధం సమావేశాలు జరిగాయి, కార్యకర్తల సమావేశాలు జరిగాయి. లక్షలాది మంది కార్యకర్తలు ఈ సమావేశాలకు హాజరై ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గారిని రెండవసారి ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రిని చేద్దామని చెప్పేసి ఒక ఉత్సాహాన్ని చూపారు ఆ సభల్లో. మరి ఆ సభలను చూసి బెంబేలెత్తిపోయి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఈ రాష్ట్రంలో మొత్తం పార్టీలన్నీ కూడా కలిసికట్టుగా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక కుట్రలు కుతంత్రాలు పన్నుతా ఉన్నాయి ఈ రాష్ట్రంలో. మరి ఈరోజు మీరంతా చూస్తే తెలుగుదేశం, జనసేన, బీజేపీతో కూడా పొత్తు పెట్టుకోవడానికి వెంపర్లాడుతూ ఉన్నాయి. అంటే అర్థం చేసుకోవాలి, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలవంతుడో. ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారంటే ఒక నిజాన్ని నమ్ముతా ఉన్నారు. 2014 ఎన్నికల్లో ఈ సోకాల్డ్ పార్టీస్ అన్నీ కూడా ఆ రోజు కలిసి వచ్చాయి. ఎన్నికల సందర్భంగా అనేక హామీలు గుప్పించాయి. ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఆ హామీలన్నీ కూడా తిరుపతి వేదికగా ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోను కూడా అన్ని కూడా తుంగలో తొక్కి ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రాన్ని మోసం చేశాయి ఈ మూడు పార్టీలు కూడా పూర్తిగా. ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చెప్పారు ఆ రోజు ఈ మూడు పార్టీలు. బుందేల్ఖండ్ తరహాలో రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామన్నారు. అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని, అన్ని వర్గాల ప్రజలను మోసం చేసినారు. కాబట్టి ఈ మూడు పార్టీలను ప్రజలు విశ్వసించే పరిస్థితి లేదు. రాబోయే కాలంలో 100కి 100%, 100కి 1,00,000 భాగాలు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో YSRCP పార్టీ విజయ ఢంకా మోగిస్తూ ఉంది. వారు వన్ సైడ్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ యొక్క కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కూడా తలారి రంగయ్య గారు అత్యధిక మెజార్టీతో బడుగు బలహీన వర్గాల వారి యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడతా ఉన్నారు. వాళ్ళ యొక్క మద్దతుతో అఖండమైన మెజార్టీతో గెలవబోతున్నారు. మరి అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి శంకర్ నారాయణ, కురుబ సామాజిక వర్గానికి చెందినటువంటి శంకర్ నారాయణ కూడా మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. మరి మాకు ఈ ఉమ్మడి జిల్లాలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మద్దతు అంతా మాకు ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
YSR Congress party ఆసరా ప్రోగ్రాం నిన్నలే మొన్న అంటే 6వ తేదీన పామిడి యందు జరిగింది. ఆ కార్యక్రమానికి వేలాది మంది మహిళలు వచ్చారు. అలాగే మా గుంతకల్ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు, ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ అయినటువంటి కుమారి లిఖిత, నా కూతురైనటువంటి లిఖిత గారు వచ్చారు. స్థానిక మండల ప్రెసిడెంట్లు, స్థానిక జడ్పీటీసీ మెంబరు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వేలాది మంది వచ్చారు. అక్కడ చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల జరిగిన కారణాన్ని చూసి మరి సోషల్ మీడియాలో కావచ్చు, ముఖ్య టీవీ ఛానల్స్లో కావచ్చు, రకరకాలుగా స్క్రోలింగ్ చేస్తున్నారు. దానికి సంబంధించి అంటే బీసీలకి తక్కువ చూపు చూస్తున్నారు పార్టీ వాళ్ళు, బీసీల్ని మాట్లాడకుండా అవకాశం ఇవ్వకుండా చేస్తున్నారని, అంటే రకరకాలుగా ఈ తెలుగుదేశం పార్టీ ఆడ జరిగిన చిన్న సంఘటన తీసుకొని రకరకాలుగా దాన్ని తిప్పి తిప్పి చూపిస్తున్నారు. అదంతా వాస్తవం కాదు. వాస్తవం కాదంటే ఏంది వాస్తవం కాదంటే, నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ రాష్ట్రంలో బీసీలకి అత్యధిక పదవులు రావటం జరిగింది. మరీ ముఖ్యంగా స్థానిక సంస్థల్లో ఆ కోటాలో మరి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కోర్టుకెళ్లి బీసీలకు రిజర్వేషన్ తగ్గించేటట్టుగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా, కానీ మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గతం కంటే రాజ్యాధికారం ప్రకారం 34% రావాల్సి ఉన్నా కూడా, అంతకంటే జనరల్లో సీట్ వచ్చినా కూడా అక్కడ బీసీలకి బీసీ జనరల్ కావచ్చు, బీసీ మహిళలు కావచ్చు, మండల ప్రెసిడెంట్ చేసిన ఘనత జగన్ గారికే దక్కింది, జెడ్పీటీసీలు చేసిన ఘనత ఆయనకే దక్కింది. అలాగే మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, కార్పొరేషన్ మేయర్లు కావచ్చు, జెడ్పీ చైర్మన్లు కావచ్చు, వివిధ రకాలుగా ఉన్నత పదవులన్నింటినీ కూడా బీసీలకు ఇవ్వడం జరిగింది. అంతేకాకోకుండా మరి ఇంకా పెద్ద పదవులు కూడా, అంటే గతములో కేవలం సంపన్న వర్గాలు అనుభవించినటువంటి పదవులు ఏదైతే ఉన్నాయో, అంటే district cooperative central bank chairmans కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్స్ కావచ్చు, నామినేటెడ్గా ఇచ్చే ఎమ్మెల్సీ పదవులు కావచ్చు, రాజ్యసభ సీట్లు కావచ్చు, అవన్నీ గతంలో బాగా డబ్బున్న వాళ్ళకి, సంపన్న వర్గాలకి ఇచ్చేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కడు పేదలకు కూడా గతంలో ఎప్పుడు ఆ పదవులు చూసిన సందర్భాలు కూడా ఉండదు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ కోవంలోనే మేము కూడా ఒక బడుగు బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తిని, ఒక బోయ జాతికి సంబంధించినటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన 4 నెలల్లోనే నాకు ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అతి చిన్న వయసురాలైనప్పటికీ, పెళ్లి కాని అమ్మాయి అయినప్పటికీ కూడా నా కూతురికి కూడా మళ్ళా ఆ పదవి ఇవ్వడం జరిగింది. మరి ఎంత గొప్ప చరిత్ర ఉందో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచన చేయండి. బీసీలకి నామినేటెడ్ పోస్టులో తను ముఖ్యమంత్రి అయితే బీసీలకి నామినేటెడ్ పోస్టులో 50% ఇస్తానని చెప్పారు. అలాగే మహిళలకు కూడా 50% ఇస్తానని చెప్పారు ఆయన. మరి 50% కాకుండా దాదాపు 60-70% కూడా బీసీలకు ఇవ్వడం జరిగింది. అంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మేము సభలలో గొప్పగా చెప్తూ పోతా అంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా జగన్మోహన్ రెడ్డి గారి వెంటబడినారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకుగా తయారైనారు. ఈ 2024 ఎలక్షన్లలో మరి ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మేము శాసనసభకు కానీ పార్లమెంటుకు కానీ పోయే పరిస్థితి లేదని చెప్పి కొంతమంది తెలుగుదేశం నాయకులు చిన్న చిన్న పొరపాట్లన్నింటినీ ఆసరాగా తీసుకొని చాలా భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారు. ఇవి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీకి సంబంధించిన ఒక ప్రోగ్రాముల్లో మేము ఒక సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నాం కాబట్టి అక్కడ ఉన్నటువంటి వేలాది మందిలో నా కూతురు కూడా మాట్లాడితే బాగుంటుందని చెప్పని ఒక మంచి ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. అది వాస్తవమే. కానీ అక్కడ ఆ సమయం తక్కువ ఉన్నందువలన అక్కడికి ఎమ్మెల్యే గారు కొద్దిగా లేటుగా రావడము, మరి మహిళలంతా ఇబ్బంది పడతా ఉంటే, అది అందరూ మాట్లాడుతూ ఉంటే కనుక మహిళలలో ఇబ్బంది అవుతుంది, లేచి వెళ్ళిపోతారని.